mangalagiriలో రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల ఆశ్రమంలో గత వారంలో నిర్వహించిన నేత్ర వైద్య శిబిరంలో అర్హులకు కళ్లజోళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, ధ్యాన కేంద్రం ప్రతినిధి ఆకురాతి శంకర్రావు, ఉపేంద్ర, ఆశ్రమం ప్రతినిధి రామనాథం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వడ్లపూడి సెంటర్లో రామనాథం చిన్నకోటయ్య శివపార్వతి గారుల వృద్ధాశ్రమం ఎంతో కాలంగా ఇక్కడ ఈ వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రామనాథం వెంకటేశ్వరరావు గారు సామాజిక స్పృహతో ఏదైతే వృద్ధులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు కంటి చూపుకు సంబంధించిన వైద్యం కానివ్వండి, దానికి సంబంధించి కళ్ళజోళ్ళు పంపిణీ కానివ్వండి, గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజున 4వ వార్షికోత్సవం సందర్భంగా mangalagiriకి సంబంధించిన ప్రముఖులందరినీ కూడా పిరమిడ్ వ్యవస్థాపకులు, అదేవిధంగా మిగతా తదితర పెద్దలందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ముందుగా వెంకటేశ్వరరావు గారికి మా తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
శివపార్వతి గార్ల వృద్ధుల సేవా ఆశ్రమం ద్వారా 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిరోజు వృద్ధులకి మధ్యాహ్నం భోజనం పెట్టడం, అట్లాగే వారి ఇంటికి సాయంత్రానికి క్యారేజీలు కట్టివ్వటం ప్రారంభించి ఇప్పటికీ 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 4వ వార్షికోత్సవం నిర్వహించుకుంటున్నాం. మరి రామనాథ వెంకటేశ్వర గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా ఈ విషయాన్ని 10 మంది చెప్పటం కోసం కాదు, మనం హృదయపూర్వకంగా మనం చేయాల్సిన సేవ చేయటం అనే ఉద్దేశంతో నిర్వహిస్తూ ఉన్నారు. గత 6 సంవత్సరాల నుంచి 112వ నేత్ర పరీక్ష కళ్ళజోళ్ళు పంపిణీ శిబిరం అంటే ఇప్పటికి 5300 కళ్ళజోళ్ళు ఉచితంగా వారి స్వయంగా వారి శ్రమ నుంచి వచ్చినటువంటి ధనంతో వెచ్చించారనమాట.
ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి గురు పూజ్యులు, పెద్దలు, తల్లిదండ్రులు సమానులు, మిత్రులు, స్నేహితులు, మా గురువులు, మా తోటి మిత్రులు, అమ్మ నాన్నలు వరుస అయిన వారు అందరూ, నాతోటి స్నేహితులైనటువంటి వారికి, బంధువులకు, ఈ కుటుంబ సభ్యులందరకు, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఈ వృద్ధాశ్రమము చిన్నకోటయ్య గారు, మన శివపార్వతమ్మ గారు ఇప్పుడు నుంచి కాదండి, మీకు మ్యాక్సిమం mangalagiri వాసులు కాబట్టేసి మీకు తెలిసే ఉంటుంది. ఈ ఆశ్రయం యొక్క ముఖ్య ఉద్దేశము మన యొక్క నరసింహస్వామి వారి యొక్క ఆరాధన రథోత్సవాలు అప్పుడు 10 మందికి భోజనాలు పెట్టి మంచినీళ్ళు ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ తరం నుంచి అంటే నాకు ఉజ్జాయింపుగా సంవత్సరం అయితే తెలియదు, బ్రిటిష్ కాలం తర్వాత నుంచి అని అన్నారు. అది ఎంత.
నాలుగో వార్షికోత్సవం నిర్వహిస్తున్న రామనాథ వెంకటేశ్వర గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ఇది నడుపుతున్నారనేది నాకు గత కొన్ని రోజుల క్రితమే తెలిసింది. ఒకటి కాదు రెండు కాదండి, 100కు పైగా 111వ కళ్ళజోళ్ళ వితరణ కూడా ఇవాళ కార్యక్రమం చేపడుతున్నారంటే ఇది మామూలు విషయం కాదండి. ఒకరోజు ఏదో చిన్న కార్యక్రమం చేస్తేనే మనం ఎంతో తృప్తిని పొందుతాం, అదేదో చేసామని గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటాం. అలాంటిది వీళ్ళ నాన్నగారు తర్వాత వీరు నెక్స్ట్ ఇంకెవరు వస్తున్నారో తెలియదు కానీ వీళ్ళ తరాలంతా కూడా పేదలకి వృద్ధులకి తోడే ఉంటున్నారు. సాక్షాత్ దైవ రూపంలోనే మనందరికీ వీళ్ళు సాక్ష్యంగా ఇక్కడ నిలబడుతున్నారు. ఇలాంటి కార్యక్రమంలో నేను పాల్పంచినందుకు పూర్వజన్మ సుకృతంగా.